సర్ క్రీక్‌లో పదే పదే కవ్వింపులకు పాల్పడుతున్న పాకిస్థాన్‌కు భారత్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. హద్దుమీరితే చరిత్ర, భూగోళం రెండూ మార్చేస్తామని రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ గర్జించారు. గుజరాత్ తీరంలోని వ్యూహాత్మక ప్రాంతమైన సర్ క్రీక్‌లో పాకిస్తాన్ చేపడుతున్న సైనిక నిర్మాణాలే భారత్ ఆగ్రహానికి కారణం. చర్చలతో సమస్యను పరిష్కరించుకుందామని భారత్ చూస్తున్నా పాకిస్తాన్ ఉద్దేశాలు సరిగా లేవని రాజ్‌నాథ్ సింగ్ స్పష్టం చేశారు. భారత సైన్యం, బీఎస్ఎఫ్ దళాలు సరిహద్దులో పూర్తి సన్నద్ధతతో ఉన్నాయి. సర్ క్రీక్ ప్రాంతంలో పాకిస్తాన్ వైపు నుండి ఎలాంటి దుస్సాహసం జరిగినా దానికి నిర్ణయాత్మకమైన సమాధానం ఖాయం. ఆ సమాధానం చరిత్రను మరియు భూగోళాన్ని తిరగరాస్తుంది. 1965 యుద్ధాన్ని పాకిస్తాన్ మర్చిపోవద్దని గుర్తుచేసిన ఆయన ఒక బలమైన సందేశాన్ని పంపారు. ఆ రోజు భారత సైన్యం లాహోర్ వరకు చేరుకుంది. ఈరోజు కరాచీకి వెళ్లే ఒక దారి ఈ క్రీక్ గుండానే ఉందని పాకిస్తాన్ గుర్తుంచుకోవాలి. సరిహద్దులో ఎలాంటి రెచ్చగొట్టే చర్యకైనా భారత్ ఇచ్చే సమాధానం చాలా తీవ్రంగా ఉంటుందని రాజ్‌నాథ్ సింగ్ స్పష్టమైన సందేశమిచ్చారు. శత్రువుకు ఎప్పుడైనా, ఎక్కడైనా భారీ నష్టం కలిగించే సామర్థ్యం భారత్కు ఉందని ఆయన అన్నారు.